జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై పిలిచావు, గెలిచావు.
బాగుందా? ప్రభుత్వం వచ్చాక అన్ని అందుబాటులో ఉంటున్నాయి. అన్ని అన్న క్యాంటీన్కి వెళ్తాం,
సగమునాగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా
కరెక్ట్గా వస్తుంది. లాటరీ కొట్టాను మొత్తం బండి నీ పనే బాగుంది. 10 లీటర్లు బండి 10 లీటర్లు శాలరీ నెలకు 10,000. ప్యాకేజ్ నీకు బాగుంది. ఓకే, హ్యాపీ. మరి చెప్పాలి అందరికీ. తెలిసిందా?
కూడా నమస్కారం. ఏదైతే cmrf చెక్కులు అంటే ఇది నిరంతర ప్రక్రియ, ఇంతకుముందు కూడా చెప్పాం. ప్రజలు ఏదైతే ఎన్టీఆర్ వైద్య సేవలో ఆ డబ్బులు రికవరీ అవ్వట్లేదో, వాళ్ళకి ఆ స్కీమ్ రావట్లేదు అన్న వాళ్ళని, అలాగే ఎమర్జెన్సీకి ఎవరైనా ఆపరేషన్ త్వరగా చేయించుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళు సంప్రదించకుండా చేయించుకున్న వాళ్ళకి వాళ్ళందరూ కూడా ఆఫీసులో సంప్రదించిన మీద వాళ్ళ ఆర్థిక పరిస్థితి చూసా వాళ్ళకి cmrf ద్వారా వాళ్ళకి అందరికీ కూడా ఏదైతే పెట్టుకున్నారో అందులో 50% 60% ఆర్థిక చేయూతని మరి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఇస్తున్నారో అందులో భాగంగానే ఇవాళ 33 మందికి 17,40,000 రూపాయలు ఇవాళ వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. ఇవాళ వరకు ఏలూరు నియోజకవర్గంలో మరి 316 మందికి 3,50,00,000 రూపాయల దాకా రమారమి వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే కొంతమంది అదైతే దాతలు ఉన్నారో వాళ్ళ ద్వారా మరి క్యాన్సర్ పేషెంట్లకి మందులు కనంటే మరి కొంతమందికి ఏదో ప్రభాకర్ రావు ద్వారా ఒక 2 లక్షల రూపాయలు, అలాగే జయబాబు గారి ద్వారా ఒక 50,000 రూపాయలు, అలాగే ఇంకా వివిధ ఏదైతే ఉన్నారో ఆర్థికంగా బలంగా ఉన్న వాళ్ళు ఏదైతే చేయూత ఉన్నారో వాళ్ళందరి ద్వారా కూడా క్యాన్సర్ పేషెంట్లకి ఇప్పించడం కూడా జరిగింది. అలాగే వాళ్ళు స్వయం శక్తితో ఎవరికి వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలనే ఉద్దేశంతో మరి వాళ్ళు ఏదైతే వ్యాపారాలు చేసుకుంటున్నారో వాళ్ళకు కూడా తోపుడు బళ్ళు ఇస్తే వాళ్ళు ఎక్కడ ట్రాఫిక్ ఇబ్బంది లేకోకుండా, ఇబ్బంది ఉన్నప్పుడు ఎక్కడ కావాలంటే అక్కడ మార్చుకునేటట్టుగా మరి అవి కూడా రమారమి ఇవాళ వరకు మరి ఎవరైనా ఏమని దాతలు ఏమని మేమేమని ఎవరైనా ఏమని రమారమి ఒక 50 బళ్ళు దాకా వాళ్ళకు కూడా ఇవ్వడం జరిగింది. మరి ఎందుకంటే ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనే ఉద్దేశంతో, ఎవరో కూడా ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని విషయంలో కూడా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు అనేకం చేస్తున్నాయి. ప్రజలు ఇదందరూ కూడా తెలుసుకోవాలి. కూటమికి పూర్తి మద్దతు. ఇది వరకు కూటమికి ఓటు వేయిన వాళ్ళు కూడా ఏదైతే 5 సంవత్సరాల్లో ఏదైతే విధ్వంసం జరిగిందో మరి ఈ 5 సంవత్సరాల్లోనే ఏ విధమైన చేయూతని ప్రజలకు అందిస్తున్నారు, అలాగే ఏ విధంగా రాష్ట్ర అభివృద్ధి చెందుతుందో, అలాగే రోడ్ల విషయంలో ఏ విధంగా జరుగుతుందని ప్రజలందరూ గమనించాలనే ఉద్దేశంతోనే మేమంతా కూడా మీడియా ద్వారా ప్రజలకు తెలియపరుస్తున్నాం. తప్పనిసరిగా ఇదివరకు ఒక ఎమ్మెల్యేని కలవాలన్నా ఏదైనా చేయూత ఇవ్వాలన్నా ఎవరు కూడా ముందుకు వచ్చేవారు కాదు. ఇవాళ చేస్తున్న పనులకు కానీ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రజల పట్ల తాపత్రయం చూపిస్తున్న దానికి కానీ అందరూ కూడా ముందడుగేస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా చేయూత అందిస్తున్నారు. ప్రజలు కూడా దీన్ని గమనించాలి. మనం ఒక 10,000 సంపాదించామంటే ఒక 100 రూపాయలు ఎవరికైనా సాయం చేసేటట్టుగా ప్రజలు ఉండాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మీడియా ద్వారా ఏదైతే జరుగుతున్న కార్యక్రమాలందరూ కూడా ప్రజలు తెలిసినప్పుడే ప్రజలు కూడా ఎదరికి అడుగేయడానికి వస్తారు. కాబట్టి మీడియా సోదరులను కూడా ఈ సందర్భంగా కోరుకునేది, మంచి జరిగేటప్పుడు 10 మందికి తెలిసే మంచిని మీరు కూడా దాన్ని విరివిగా చూపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీ అందరి ఆదరాభిమానాలతో సన్ సిటీ ఫేజ్ 1 మరియు ఫేజ్ 2 దిగ్విజయంగా పూర్తి చేసుకుని రెట్టింపు ఉత్సాహంతో సన్ సిటీ ఫేజ్ 3 ను సగర్వంగా మీకు పరిచయం చేస్తున్నాము. సన్ సిటీ ఫేజ్ 3 నందు సౌకర్యాలు, సదుపాయాలు అంతకు మించి ఉంటాయి. డిటిసిపి మరియు RERA approval layout, 100% vastu, Venture చుట్టూ compound wall, centre dividing lighting మరియు greenery, children park, black top roads, ప్రతి ఫ్లాట్ కు కుళాయి connection, water tank, underground drainage, 3 phase current, CCTV పర్యవేక్షణ, బ్యాంక్ లోన్ సదుపాయం, ఇంకా మరెన్నో సదుపాయాలతో మీకు స్వాగతం పలుకుతోంది. విచ్చేయండి Sun City phase 3, Kothuru jute mill ఎదురుగా 19వ డివిజన్, ఏలూరు. మీ ఆకుల శ్రీనివాస్. ఫోన్ 9848233117 మరియు 9848155444.